Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మరొకసారి అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. ఇంకా ఈ చింతామణి మార్కెట్ 14 కిలోల బాక్సు ధరలు ఎలా ఉన్నాయి, తర్వాత స్టాక్ నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా, లేదు ధరలు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాము. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా చింతామణి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ చింతామణి మార్కెట్లో 14 కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 23వ తారీఖున జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ చింతామణి మార్కెట్ 14 కిలోల బాక్సు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ధరలు స్టాక్ చూసుకుంటే నిన్నటి మీద ఈరోజు ఇంకొంచెం ఎక్కువగానే స్టాక్ అనేది వచ్చింది. ధరలు కొద్దిగా అటు ఇటు అనేది పోతూ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకా ధరల విషయానికి వెళ్తే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 50, 80 టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 100, 100, 150, 180 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 180, 120 రూపాయల నుంచి first quality top and top 200, 250, 260 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. చింతామణి మార్కెట్ ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.